Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. స్థానిక నర్సీపట్నంలో సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బిజెపినేతలు ఉత్తరాంధ్రలో వందల కోట్ల రూపాయల స్కామ్ పై పోరాటానికి సిద్ధమంటున్న కోన గురవయ్య యాదవ్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో Samajwadi Party state general secretary, Anakapalli parliament incharge Kona Guravayya Yadav స్థానిక విలేకరుల సమావేశంలో స్వచ్ఛ భారత్ పేరిట వందల కోట్ల అవినీతి జరిగిందని, ప్రతి ఒక్క స్టూడెంట్ నిరుద్యోగులకు ఉపాధి కోల్పోయారని, భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్ అనుయులు ఈ అవినీతికి పాల్పడ్డాడని, బీజేపీ పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు వందల కోట్ల రూపాయలు నిరుద్యోగులకు ఉద్యోగాల పేరిట గరాణ మోసం చేశారన్నారు. రోలుగుంట మండలంలో ఎంకే పట్టణంలో కోట్ల రూపాయల రిసార్ట్స్ ఏర్పాటు చేసుకున్నారని, దీనిలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా వాటా ఉందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనుకుంటున్నారని ఆయన ఆరోపించారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదికపై విచారణ జరిపించాలని, స్మార్ట్ విలేజ్ సుధాకర్ మరణం వెనకాల బీజేపీ పార్టీ నాయకుల హస్తం ఉన్నదని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్సీ మాధవ్ మూడు సార్లు రాష్ట్ర సిఐడి విచారణ చేసిందని, గతంలో ఎమ్మెల్సీ మాధవ్ విలేకరుల సమావేశంలో స్వయంగా అతను బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి అని ఒప్పుకుని పర్సనల్ వ్యాపారాలు చేసుకోకూడదా అని ఆయన అనడంతో పలు అనుమానాలకు దారితీసిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎందుకు పుంజుకోవడం లేదంటే ఇలాంటి స్కామ్లు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు ఆయన ప్రియశిష్యులే అని అన్నారు. గతంలో నర్సీపట్నం కేంద్రంగా ఇతను బినామీలతో ఇటువంటి వ్యాపారాలు నిర్వహించడమే కాకుండా అంతర్రాష్ట్ర అమ్మాయిలతో సెక్స్ రాకెట్లు కూడా ఇలాంటి లాడ్జీలు బినామీల చేత వ్యాపారాలు నిర్వహిస్తుండగా పోలీసులు పట్టుకోవడం, జైల్లో వేయడం జరిగిందన్నారు. అలాగే గోవాకు తరలిస్తున్న గోవులను, గేదెల లారీలను అడ్డుకుని భారతీయ జనతా పార్టీ నాయకులు అని చెప్పి వీళ్లు అధికారులను నమ్మించి వాటిని పెంచుతామని చెప్పి కొన్ని రోజుల తర్వాత వాటిని అమ్ముకున్న సంఘటన కూడా ఉన్నాయన్నారు. అప్పటి నుంచి బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజుకు ఇలాంటి వాళ్లతో సంబంధాలు పెట్టుకుని భారతీయ జనతా పార్టీని నిర్వీర్యం చేశారని సమాజ్వాదీ పార్టీ ప్రధాన కార్యదర్శి కోన గురవయ్య యాదవ్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
Samajwadi Party state general secretary, Anakapalli parliament incharge. రేపు జరగబోయే ఎలక్షన్లో అనకాపల్లి పార్లమెంట్గా ఎంపీగా పోటీ చేయబోతా ఉన్నాను. దాని నిమిత్తం ఈరోజు నేను నర్సీపట్నం రావడానికి కారణం, స్వచ్ఛ భారత్ పేరుతో వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది భారతీయ జనతా పార్టీలో. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా న్యాయం జరగాల. మరి ముఖ్యంగా ఇదే ఉత్తరాంధ్రకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ మాధవ్ ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీగా పోటీ చేసి నిరుద్యోగాలకి ఉపాధి హామీ కలిగిస్తానని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగితే మాధవ్ గారు ఏం చేస్తున్నారు? త్రీ సి త్రీ త్రీసీగా కమిటీ వేసి ఆ కమిటీ నివేదిక కూడా ఇంతవరకు బయట పెట్టలేదు. మరి వందల కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతున్నాయి. బీజేపీ నాయకులు యువతని మోసం చేస్తా మీ పార్టీలో ఆలీబాబా నలభై మంది దొంగల్లాగా ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు ఈరోజు నర్సీపట్నం కేంద్రంగా అన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఏ ఒక్కరు కూడా పట్టి పట్టినట్టుగా ఉంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇదే ఎమ్మెల్సీ మాధవ్ రోలుగుంట మండలంలో వందల ఎకరాలు కొన్న దాఖలాలు ఉన్నాయి. దాని రిపోర్ట్ కూడా మేము సబ్మిట్ చేస్తాం. మరి మాధవ్ గారు మూడు సార్లు సిఐడి ఆఫీస్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ పిలిస్తే వెళ్ళలేదని అడుగుతున్నాం మేము. మీకు సంబంధం లేదు, మీరు ఎందుకు వెళ్ళారు సిఐడి వాళ్ళు పిలిస్తే? మరి మీరే స్వయాన ప్రెస్ మీట్ పెట్టి ఇందులో స్కామ్ జరిగింది, మా పార్టీకి సంబంధించిన వ్యక్తే అయినా వ్యాపారం చేసుకోకూడదా అని మీరు డైరెక్ట్గా ప్రెస్ మీట్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీట్ కూడా లింక్ మా దగ్గర ఉంది, పంపించమంటారా? వ్యాపారాలు అంటే యువతను మోసం చేసి లక్షలాది రూపాయలు దండుకొని యువతని రోడ్డు మీద లాగుతారా మీరు? ఇదేనా మీ వ్యాపారం? మరి ఇలాంటి వ్యక్తులకి భారతీయ జనతా పార్టీలో ఈ రకంగా మీరు కనీసం రాష్ట్ర స్థాయి కానీ జాతీయ స్థాయి కానీ నాయకులు ఏం చేస్తున్నారు?
ఆత్మహత్య.
ఆత్మహత్యం చేసుకోండి మీరు. ఇదే మాధవ్ గారికి, ఎమ్మెల్సీ మాధవ్ గారికి రోలుగుంట మండలం ఎంకే పట్టణంలో రిసార్ట్ పేరుతో వందల ఎకరాల భూమి ఉంది. అది నిజం కాదా? ఇంక్లూడింగ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో సహా.
పెద్దలు
ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేయండి. పెట్టుకొని మీరు ప్రతిపక్షాలు ఏదో చేశారని మీరు ప్రతిపక్షాల మీద దుమ్మెత్తా ఉన్నారు. మీరు కరెక్ట్గా ఉండాలి కదా ముందు.
మాట్లాడితే వారసత్వం ఉంటుంది.
ఎంతవరకు కరెక్ట్ అండి? మరి మరి జాతీయ స్థాయిలో బీజేపీ లీడర్లు ఏం చేస్తున్నారు?
వారసత్వం
జిల్లా స్థాయి లీడర్లు ఏం చేస్తున్నారు?
వారసత్వ పార్టీ.
కేంద్ర ప్రభుత్వంలో ఆంధ్రాలో మీ పార్టీ రావాలి, అధికారం రావాలంటే నిరుద్యోగాలకి న్యాయం చేయండి. ఉద్యోగస్తులకి ఎవరైతే వందల కోట్లు వాళ్ళకి రిప్లై రిటర్న్ ఇప్పించండి అమౌంట్, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. లేని పరిస్థితి పార్లమెంట్లో ఖచ్చితంగా పెట్టేవారు మేము ఫైట్ చేస్తాం.
స్మార్ట్ విలేజ్ నేపథ్యంలో ఏదైతే వందల ఎకరాలు కొన్నారు, మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ అయినా పత్రిక
లింక్ డాక్యుమెంట్ కూడా ఇస్తామండి, వాళ్ళ పేరుతో ఖచ్చితంగా ఇస్తాను నేను, ఖచ్చితంగా ఇస్తాను.
ఉమ్. ఇప్పుడు దాంట్లో దాంట్లో ఆ.
లేకుండా నేను గబక్కన ఎవరినో అనవండి, ఎందుకంటే ఇది ఒక జాతీయ పార్టీ, ఇది గబక్క నిర్ణయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఊరి పేరు రోలుగుంట మండలం, ఊరి పేరు కూడా చెప్తాను నేను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కాదండి, నేనేదో ఇప్పుడు పార్టీలకు వచ్చాను కాదు, నేను ఇంకోటి చెప్తా ఉన్నాను ప్రజలకి, హండ్రెడ్ పర్సెంట్ మాధవ్ గారికి వాటా లేదా?
నేను నేను లేదమ్మా.
లేనప్పుడు సిఐడి వాళ్ళు మీరు బయట ఎందుకు పెట్టలేదు అది. ఇంకొకటి, సమాజ్వాదీ పార్టీ తరఫున ఎవరైతే ఈ బాధ్యత ఉన్నాడో ఆయన చనిపోయాడు యాక్సిడెంట్ రూపంగా, అది కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. దాని మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం మేము. ఇది కానీ సిఐడి ద్వారా తేలకపోతే మా పార్టీ తరఫున ఈ కేసుని సిబిసిఐడికి అప్పచెప్పాలని మేము పార్లమెంట్లో పెడతాం. దీని అంత తేలిక వదిలిపెట్టాం మేము. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ మీ నాయకులు చేసే మోసగాలు, అరాచకాలు ఒకటి కాదు, ఇన్ని కాదు. ఒకసారి మీరు తెలుసుకోండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీ అధికారం ఎందుకు రావటం లేదు? ఒకసారి జాతీయ అధ్యక్షులు తెలుసుకోవాలా, పార్టీ అధ్యక్షులు తెలుసుకోవాలా? ఇవాళ నరేంద్ర మోడీ గారు దేశంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ మీ పార్టీ ఎందుకు డెవలప్ కావట్లేదు? స్వార్థం ఇక్కడ ఎవరు కమ్యూనిటీ వాళ్ళు చేసుకోవడం తప్ప ఈ పార్టీ వాళ్ళు కనీసం కష్టపడే వాళ్ళు కొంతమంది కూడా పదవులు ఇవ్వట్లేదు. మీ పార్టీలో చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా అది పక్కన పెట్టండి. ఇది కానీ నిరుద్యోగాలకు మాత్రం నేను ముఖ్యంగా చెప్తున్న సమాజ్వాదీ పార్టీ తరఫున
మాధవ్ రోలుగుంట మండలంలో ఎన్ని ఎకరాలు?
వందల ఎకరాలు ఉందండి. దాని డాక్యుమెంట్ కూడా త్వరలో సప్లై చేస్తాం మీకు. ఇది కానీ సిఐడి తేల్చకపోతే సిబిసిఐడి మీ అందజేస్తాం దాని డాక్యుమెంట్ కూడా. ఇంకోటి బాధ్యతలు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎవరైనా సరే మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. కొన్ని ప్రూఫ్లు నా కాడ ఉన్నాయి, కొంతమందికి నేను డైరెక్ట్గా చెప్తున్నాను. మీరు ఎవరైనా బాధ్యతలు నా దగ్గరికి వచ్చి మీరు ఎంతెంత ఇచ్చారో చెప్తే ఖచ్చితంగా మీకు న్యాయం జరగడం మేము పోరాడతాం. ఇదే ఎమ్మెల్సీ మాధవ్ అకౌంట్కి ఎన్ని కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయిన ఒకసారి సిఐడి వాళ్ళు కూడా వెళ్ళిపోయింది రిపోర్టు. మేనేజ్ చేస్తా ఉన్నారు అంతే. కానీ ఆంధ్రప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కొత్తగా పురుడు పోసుకుంది. ఆరు నెలల నుంచి మేము వర్క్ చేస్తా ఉన్నాం. బీజేపీ వాళ్ళు చేసే ప్రతి మోసాన్ని కూడా మేము ఎండగట్టి ప్రజలకు తెలియజేస్తాం. ముఖ్యంగా అనకాపల్లి కేంద్రంలో స్వచ్ఛ భారత్ వందల కోట్ల స్కామ్ మాత్రం బయట పెట్టే వరకు మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ స్వచ్ఛ భారత్ పెడుతూ కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. చాలా వరకు కొంతమంది త్వరలో చేసుకుపోతే మాకు చెప్తుంటే మేము మీకు మీకు న్యాయం చేస్తామని చెప్పి మేము ఇది చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనికి సంబంధించిన ప్రతి పేపర్ మీకు మీడియా వాళ్ళకి సబ్మిట్ చేస్తాను. Thank you.
Double seven TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.